హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome my to Guntur spicy. Guntur స్పైసీలో స్పైసీగా మనం చికెన్ ఫ్రై చేసేసుకుందాం, చూసేద్దాం రండి. పావు కేజీ చికెన్ తీసుకొని నీట్గా కడుక్కొనేసి దాంట్లో ఒక స్పూన్ కారం, టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపి పక్కన పెట్టేసి మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 5 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, దాంట్లో ఒక ఉల్లిపాయ, టమాటో ఇవి మిక్సీకి వేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసుకునేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత మనం ముందు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది మనం దీంట్లో వేసుకునేయాలండి. చక్కగా ఫ్రై చేసుకోవాలి, దాన్ని నీట్గా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత అనేది పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అంతా సపరేట్గా వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇది వేగిపోయింది. చికెన్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి, చికెన్ బాగా కొంచెం ఉడికింది. ఉడికిన తర్వాత దీంట్లో మనం టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసుకుందామండి. నేను కొంచెం ఎక్స్ట్రానే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేసుకోండి మీరు. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకునేసాను. ఇది మొత్తం మనం బాగా కలుపుకునేయాలి. బాగా మొత్తం మిక్స్ అవ్వాలండి. వీడియో నేను కొత్తగా చేస్తున్నా అండి, ఏదన్నా మిస్టేక్ ఉంటే ఏమీ అనుకోవద్దు. దీంట్లో ఏదన్నా మిస్టేక్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే ఆ మిస్టేక్ ఏంటో నేను తెలుసుకోవాలి కదా. బాగా అలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము, మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని తీస్తే కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ నీట్గా కలుపుకోవాలండి, ఎందుకంటే చికెన్ కొంచెం మనకి ఉడకాలి కదా, అందుకోసం. మళ్ళీ ఒకసారి ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత తీసి చూస్తే ఆయిల్ సపరేట్గా అట్లా అయి ఉంది కదా అండి. మనకి ఇప్పుడు ఇది మొత్తం అన్నీ ఆల్మోస్ట్ మీకు ఇంకొక విషయం కూడా చెప్తా అండి, అట్లా ఆయిల్ అవంతా సపరేట్ అయితే మొత్తం మనకి దీంట్లో మనం వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయింది అని అర్థం అండి. దీనికి మనం టేస్ట్ కూడా చూడాల్సిన అవసరం ఉండదు. దాన్ని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసుకుందాము. మళ్ళీ మూత తీసి చూస్తే చూడండి, మనకు బాగా కొంచెం డ్రై అయినట్టుగా ఉంది. ఇక ఇప్పటి నుంచి మూత పెట్టకూడదండి, ఇంక ఇప్పటి నుంచి సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోకుండా అలాగే కలుపుకుంటూ ఉండాలి. కొంచెం అడుగు అంటుకోకుండా మనం కలుపుకుంటూ ఉన్నామంటే మనకి ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు చూసినట్లయితే చూడండి, బాగా డ్రై అయిపోయింది. అడుగు కూడా కొంచెం కొంచెం అంటుతున్నట్టుగా ఉంది కదండి. ఇలా ఉంటే మనకు సరిపోతుంది. ఇంకొక నిమిషం పాటు కొంచెం వేయించుకుందాం మనం. దీన్ని అయితే మనం కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఒక్క నిమిషం ఇదిగా ఉన్నా కూడా మాడిపోతుంది. చక్కగా ఇప్పుడు మనకి అయిపోయింది. ఆచి చికెన్ మసాలా తీసుకొని నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను అండి. అది చాలా బాగుంటుందండి వేసుకుంటే. దీన్ని ఆ మసాలా కలిసిపోయేటట్టుగా మనం కలుపుకుందాము. బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే జరగాలి. హైలో ఎక్కువ పెట్టుకున్నామంటే మాడిపోతుంది. దీంట్లో ఇప్పుడు కొత్తిమీర అనేది మనం చల్లుకుందాము. కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకునేద్దాము. బాగా కలుపుకునేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కరివేపాకు కొంచెం దాన్ని అట్లా కట్ చేసుకుని అలా నలుపుతూ వేసుకుందామండి. చికెన్ ఫ్రైకి కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, మనకి స్పైసీ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.